అలసిన వానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్త సింగారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, జనవరి మూడు. అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి గురి యొద్దకే పరుగెత్తుచున్నాను అని ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములలో మనము చదువుతాము. మనష్షే అనగా మరచుట అని అర్థం. అప్పుడు యోసేపు, దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారిని అందరినీ నేను మరచిపోవునట్లు చేసెనని చెప్పెను అని ఆదికాండము నలభై ఒకటవ అధ్యాయము యాభై ఒకటవ వచనములో మనము చదువుతాము. యోసేపు గతమును మరిచిపోయినట్లు మనము కూడా మరచి కొంత శ్రేష్టమైన భవిష్యత్తు కొరకు ఎదురు చూడవలసి ఉన్నది అని ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనములో మనము చదువుతాము. మనము మనుషుల దయను పొందుటకు గత శ్రమలను గురించి మాటలాడుట యందు సంతోషించుదుము. ఏదేమైనను ఆత్మీయముగా ఎదుగుటకు గాను గతములో ప్రతి విధమైన శ్రమను సంపూర్ణముగా మనము మరచిపోవలెను. కొన్నిసార్లు మనము గతము వైపు చూచి అనేక సంవత్సరముల క్రిందట ప్రభు మన ఎడల ఏమైతే చేసెనో జ్ఞాపకము చేసుకుని సంతోషించెదము. మనము పది మరియు పన్నెండు లేక పదిహేను సంవత్సరముల క్రిందట జరిగిన దానిని ఎడతెగక ఇతరులకు చెప్పుచు ఉందుము. కొన్నిసార్లు ఆ అద్భుత దినములను గురించి కన్నీటితో చెప్పుదుము. మరియు కొంతకాలమైనను ఆ పాత మంచి దినములు తిరిగి రావాలనని కోరుదుము. వివాహమైన వారు వివాహ జీవితపు మొదటి కొద్ది నెలలు సంవత్సరముల వైపు చూచి భవిష్యత్తులో ప్రభువు వారి నిమిత్తమై ఎంత గొప్ప ఆశీర్వాదమును ఉంచెనో గుర్తించక ఆ పాత దినములు తిరిగి రావాలనని ఆశించుదురు. ఒకవేళ ప్రభువుని ఎడల అత్యధికముగా మంచివాడుగా ఉండి గతములో ఆయన బలముగా పనిచేయుటను నీవు చూచి ఉండవచ్చును. భవిష్యత్తులో అంతకంటే ఎంతో శ్రేష్టమైన దానిని ఆయన నీ కొరకు భద్రపరిచి ఉన్నాడని మాత్రము మరవకుము.
కావున ఎంతో కుతూహలముతో గొప్ప వాటి కొరకు ఎదురు చూడుము. పౌలు ముందున్న వాటి కొరకై వేగిరపడుచున్నాను అని చెప్పుచున్నాడు. ప్రభువు నీకు ఇవ్వనయున్న శ్రేష్టమైన వాటి కొరకు వేగిరపడుచు ముందుకు చూచినప్పుడే నీ విశ్వాసము జీవము గలదిగా ఉండును. అట్టి నిరీక్షణ విశ్వాసము నిన్ను దేవుని హృదయమునకు సమీపముగా ఉంచును. ఆయన మనలను తన సంపూర్ణతతో నింపి మనలను పరిపూర్ణతలోనికి తెచ్చు పర్యంతము ఆయన తృప్తి చెందడు. మన ఆత్మీయ స్వాస్థ్యమైన తన రాజ్యమంతటిని మనకివ్వవలెనని ఆయన కోరుచున్నారు. నీవు అందుచేతనే ముందున్న వాటి కొరకై వేగిరపడవలెనని మనలను కోరుచున్నాడు. ఆ పాత మంచి దినములను తలంచుచు మరియు ఏడు లేక ఎనిమిది సంవత్సరముల క్రిందటి అదే వైఖరిని కలిగి ఉండుట వలన అది మన ఆత్మీయ పురోభివృద్ధిని, ఫలవంతమైన స్థితిని ఆటంకపరచును. మనకందరికీ మనష్షే యొక్క అనుభవము అవసరము. ఏమి సంభవించినను భవిష్యత్తులో ప్రభువు మన కొరకై శ్రేష్టమైన ఉద్దేశములు కలిగి ఉన్నాడని జ్ఞాపకముంచుకొనవలెను. ఆయన నిత్యత్వము నుండి మన కొరకు ఏర్పాటు చేసినవన్నీ సంపూర్ణముగా అనుభవించవలనని కోరుచున్నారు. కనుక
ఆయన సమస్తమును మీవి.
అని కొలస్సీ మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో చెప్పుచున్నాడు. ఏదేమైనను కేవలము ఈ మాటలు వల్లించుట చాలదు. మనము ఆయన వాగ్దానమును కోరుకొనవలెను. దేవుడు నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపచేతును అని హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనములో చెప్పుచున్నాడు. ఇది దేవుని వాగ్దానము మరియు దాని ప్రకారము నిత్యత్వమునకు ఎడతెగక తన ఆశీర్వాదములను మన ఎడల విస్తరింపజేయును. ఈ కారణమును బట్టియే గతము ఎంత మంచిదైనను దానిని మనము మరచిపోవలెను మరియు గొప్ప సంగతులు జరుగునని నిరీక్షించవలెను. ఆయన రాజ్యమునందు సింహాసనమునందు మన పరలోక స్వాస్థ్యం యొక్క సంపూర్ణ భాగమును మనము కోరుకొనుచు ఉండవలెను. Praise the Lord.